ఎంత బాగున్నాయో కదా. ఆ నవ్వు చూడు, ఏదో గెలిచేసినట్టు. వాడికేం తెలుసు ఈ ప్రపంచము, ఈ మనుషులు? ఎంతనుకున్నా మనం వాడిలా నవ్వగలమా?
ఓ గుడ్ మార్నింగ్ అత్తయ్య.
గుడ్ మార్నింగ్ బాబు.
ఇంకేంటి ఫంక్షన్ ఎలా జరిగింది? భోజనాలు అవన్నీ బాగున్నాయా?
ఆ.
బానే ఉన్నాయి.
చుట్టాలేమంటున్నారేంటి?
నెక్స్ట్ మీదేనా అంటున్నారు.
ఆ, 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 ఓ ఈ మధ్య ఇలా అంటున్నారా? ఓకే ఓకే. నాకు బయట పని ఉంది అత్తయ్య, వచ్చాక మాట్లాడదాం. బాబాయ్ అనవసరం కెలికినట్టున్నాను, చచ్చింది గొర్రె.
అందులో తప్పేముంది? ఇంకా లేటైతే మీలో ఏదో లోపం ఉందనుకుంటారే పిచ్చిదానా.
ఇప్పుడు చెప్తున్నా విను, నేను అసలు పిల్లల్ని కన్ను. 3 years నుండి ట్రై చేస్తున్నామని చెప్పా కదా, అది కూడా అబద్ధమే.
మరి అభి?
మేము ఇదంతా డిసైడ్ అయ్యే పెళ్లి చేసుకున్నాం. సో ఈ టాపిక్ గురించి నువ్వు అడక్కు. నువ్వు అలా చూసినా సరే నువ్వు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇదే. నా రీజన్స్ నాకున్నాయమ్మా. నేనేం మహారాణి కాదు వారసులు లేకపోతే రాజ్యం పోవడానికి.